తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ప్రచారంలో స్పీడ్ పెంచింది కాంగ్రెస్. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ స్థానాన్ని దక్కించుకోవాలని చూస్తోంది. ఈ క్రమంలోనే cm revanth reddy ఒకే రోజు మూడు జిల్లాల్లో పర్యటించనున్నారు. రేపు నిజామాబాద్, మంచిర్యాల, కరీంనగర్ జిల్లాల్లో ముఖ్యమంత్రి పర్యటించనున్నారు. రేపు ఉదయం 11 గంటలకు బేగంపేట ఎయిర్పోర్టు నుంచి నిజామాబాద్ బయలుదేరతారు సీఎం. అక్కడ బహిరంగ సభలో మాట్లాడతారు. అదే రోజు మధ్యాహ్నం మంచిర్యాలకు బయలుదేరతారు. అక్కడ సభలో పాల్గొంటారు. అదే రోజు సాయంత్రం కరీంనగర్ చేరుకోనున్న సీఎం అక్కడ సభలో పాల్గొని హెలికాప్టర్ ద్వారా సాయంత్రానికి హైదరాబాద్ చేరుకుంటారు. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యమంత్రి ఒకే రోజు మూడు జిల్లాల్లో పర్యటిస్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఎమ్మెల్సీ ఎన్నిక దగ్గర పడడంతో కాంగ్రెస్ ప్రచారంపై ఫోకస్ చేసింది. ఇప్పటికే టిపిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రచారం చేస్తున్నారు. మరోవైపు మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు కరీంనగర్ జిల్లాలో ప్రచారం నిర్వహిస్తుంటే, ఇక రేపు సీఎం రంగంలోకి దిగబోతున్నారు. ఆయన ఒకే రోజు మూడు జిల్లాల్లో పర్యటించబోతున్నారు. నిజామాబాద్ జిల్లాలో ఆయన ఉదయం ఇటు గ్రాడ్యుయేట్ సంబంధించి ఆయన సమ్మేళనంలో పాల్గొనబోతున్నారు. ఉదయం 11 గంటలకు ఆయన బేగంపేట విమానాశ్రయం నుంచి బయలుదేరి నిజామాబాద్ చేరుకుంటారు. నిజామాబాద్ లో పార్టీ శ్రేణులు అదేవిధంగా గ్రాడ్యుయేట్ సమ్మేళనానికి హాజరవుతారు. అక్కడ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడతారు. ఇక ఈ సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమం కావచ్చు, అభివృద్ధి వివరించి ఆయన ఓట్లు అడిగే అవకాశం ఉంటుంది. అక్కడి నుంచి నేరుగా మంచిర్యాల వెళ్తారు. మంచిర్యాలలో 2 గంటల 20 నిమిషాల నుంచి 3:30 గంటల వరకు ఆయన అక్కడే ఉంటారు. అక్కడ సభలో కూడా పాల్గొంటారు. అక్కడి నుంచి కరీంనగర్ చేరుకుంటారు. కరీంనగర్ లో సాయంత్రం 4:30 నుంచి 5:30 వరకు సభ ఉండబోతా ఉంది. ఆ సభలో ఆయన పాల్గొనబోతున్నారు. సీఎంతో పాటు మంత్రులు కూడా ఈ ప్రచార సభలకైతే హాజరవుతారు. ఇక కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ తన గతంలో విజయం సాధించింది. ఇక తిరిగి ఈసారి కూడా విజయం సాధించాలని చెప్పేసి పట్టుదలతో ఉంది. అందులో భాగంగానే సీరియస్ గా ఫోకస్ పెట్టి ముఖ్య నేతలు అందరూ కూడా ప్రచారంలోకి దిగారు. ఈ 3 రోజుల పాటు సీఎం ఈ ప్రచారంపై ఫోకస్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఖచ్చితంగా సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకునే దిశగా ఆయన పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ నటరాజన్ తో కలిసి ఆయన పార్టీ ముఖ్య నేతలతో కూడా కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రతి 50 మందికి ఒక నేతను, ఓటర్లకు ఒక లీడర్ ఉండే విధంగా ఇప్పటికే ఆదేశాలు అయితే ఇచ్చారు. ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ అయితే ముందుకు వెళ్తుందనే చెప్పుకోవచ్చు. ఇక రేపు ఒక్కరోజు సీఎం మూడు జిల్లాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన చుట్టూ రాబోతున్నారు. మురళి.
Right, okay Sunil. ఉండడంతో ప్రచారంలో స్పీడ్ పెంచింది కాంగ్రెస్. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ స్థానాన్ని దక్కించుకోవాలని చూస్తోంది. ఈ క్రమంలోనే cm revanth reddy ఒకే రోజు మూడు జిల్లాల్లో పర్యటించనున్నారు. రేపు నిజామాబాద్, మంచిర్యాల, కరీంనగర్ జిల్లాల్లో ముఖ్యమంత్రి పర్యటించనున్నారు. రేపు ఉదయం 11 గంటలకు బేగంపేట ఎయిర్పోర్టు నుంచి నిజామాబాద్ బయలుదేరతారు సీఎం. అక్కడ బహిరంగ సభలో మాట్లాడతారు. అదే రోజు మధ్యాహ్నం మంచిర్యాలకు బయలుదేరతారు. అక్కడ సభలో పాల్గొంటారు. అదే రోజు సాయంత్రం కరీంనగర్ చేరుకోనున్న సీఎం అక్కడ సభలో పాల్గొని హెలికాప్టర్ ద్వారా సాయంత్రానికి హైదరాబాద్ చేరుకుంటారు.
revanth reddy గారు సహచర మంత్రి వరకు నిజామాబాద్ నుంచి నేరుగా ఇక్కడ ల్యాండ్ అవుతున్నారు. ల్యాండ్ అయిన తర్వాత మిగతా కొన్ని లోకల్ కార్యక్రమాలు చూసుకుని, లంచ్ చూసుకొని మంచిర్యాల మీటింగ్ నభూతో నభవిష్యత్. మళ్ళీ అంటే మీటింగ్ అంటే పబ్లిక్ మీటింగే, పబ్లిక్ మీటింగ్ 30,000 మంది వస్తారు కాబట్టి పబ్లిక్ మీటింగే. కానీ 12,000 పైన ఓటర్ ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో ఓటర్ వాళ్ళు సెంటర్లో కూర్చుంటారు. వాళ్ళకి ఐడెంటిఫికేషన్ చేసి వాళ్ళకు కూడా పాసులు అంటే వాళ్ళు మొత్తం ఐడి కార్డుతో సహా చేసి పెడుతున్నాం. 12,000 మంది ఓటర్లు మాకు, మిగతా కార్యకర్తలు మా వాళ్ళు 15,000 మంది వస్తారు. ఈ ఎన్నికలలో ఓటర్ల ప్రదర్శన ఎట్లున్నది, ఓటర్లు ఎట్లున్నారు అనేది రేపటితోటి ఎన్నికల లెక్క తేలుతాయి. సరే, మంచిర్యాల జిల్లా నియోజకవర్గం, మంచిర్యాల నియోజకవర్గం చాలా ఎక్కువ మంది వచ్చినా కూడా ఉమ్మడి జిల్లా మొత్తం అన్ని జిల్లాలకు వెళ్ళి ఎంతో కొంత ఇన్వాల్వ్ చేస్తున్నారు.